రాత్రి మా బేటా మంచిగా ఉన్నావురా ఏమా ఒంట వాలేదా అదేం లేదు బానే ఉంది అదేం లేదురా నేను ఎదిరింట్లో రెంట్కి దిగినాను అవునా మనం హాయ్ చెప్పుకుంటే ఒకసారి బాగుంటుంది కదా వచ్చా వాట్ ఎవరి ఓ ఓకే ఏం రా లోపలికి పిలవా ప్లీజ్ రండి పిలవకపోయినా ఇల్లు చూపి మసుగుందురా తేజు మీ ఇల్లు థ్యాంక్ యూ తేజు అని పిలవచ్చు కదా ఎదురింట్లోనే ఉంటాం కా వాట్ ఈస్ సర్లే కానీ ఎవరెవరు ఉంటారా ఇంట్లో నేను మా ఆయన పాప అదేందిరా అత్తమామలతో ఉండవా నువ్వు బెంగళూరులో ఉంటారు వాట్ ఎవరిటేజ్ ఈ కాలంలో అత్త మామలతో ఎవరు లేరా నేను కూడా నా కోడలి పిల్లతో ఉండను రా పెద్దన్నాసా తేజు మళ్ళీ చెప్తా లేదా కా సరే కానీ బేటా ఎంతమంది మీరు అదే చెప్పాను కదా నేను మా ఆయన పాప అది కాదురా చెల్లి అక్క తమ్ముడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నా నాకు ఒక చెల్లి ఓ ఏడు ఉంటుంది బేట ఆస్ట్రేలియాలో ఉంటుంది ఆస్ట్రేలియా ఒకతే ఉంటుందా అంటే ఆంటీ యాక్చువల్లీ నేను కొంచెం పని చేసుకోవాలి చూస్తుంటే మొత్తం పని అబ్బాయే చేసేలా ఉన్నాడు నువ్వేం పని చేస్తావమ్మా వాట వెరేటీ ఇంతకీ మీకు పెళ్ళైందా ఏంది బేటా అట్టంటావు పెళ్ళి అయింది బేట నాకు అవును ఒక కొడుకు కోడాలని చెప్పినా కదా నువ్వు మళ్ళా మరో ఏందో చెప్తావు మస్తున్నారు మీరు సర్లే బేట అబ్బాయిడీ బయటికి వెళ్ళాడు ఏం లేదు ఇంట్లో కనిపించకపోయేసరికి అడిగిన ఏం లేదులే తేజు జోక్ చేసినా బేటా సీరియస్ కాకు కలుపుకుపోరా ఎప్పుడన్నా పాలు పెరుగు కావాలంటే వచ్చిపోతుంటా ఇస్తావు ఆ షూర్ ఇవ్వకపోతే మీరు వదులుతారా ఏం రో కొనుక్కుంటున్నావు అయ్యా అదేం ఎవర్ ఇట్ టేజ్ సార్లే ఇంకా నేను పోతా ఓకే బాయ్ అదేంది రో పోకపోతే దబ్బేసేలా ఉన్నావు అదేం లేదంటీ ఇగో ఎప్పుడైనా ఎదిరింటోళ్ళని పక్కింటోళ్ళని నలుగురిని కలుపుకుపోవాలిరా ఇలా నెలలు తరబడి రోజు ధరబడి ఒక్కళ్ళే ఇంట్లో ఉండొద్దు ఏమీ తెలీదు సర్లే కానీ మాట్లాడి మాట్లాడి మంచిగా సుస్ అవుతుందిరా కాఫీ పెట్టుకో ఇంత కాఫీ ఎగ్జామ్ పెట్టాలి అంటే పాలు లేవు పాలు లేవా అబ్బాయి బయట పోయిండు కదా రా తీసుకురమ్మని చెప్పుకో సరే కానీ ఆంటీ నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అడుగు బేటా నేను అప్పటి నుంచి అదే కదా చెప్తుంది కలుపుకోబొమ్మని అడుగు మీరు అందరితో ఇలాగే మాట్లాడతారా లేకపోతే లేదంటే ఒక్కోళ్ళతో ఒక్కో భాషలో మాట్లాడతారా నాకు వచ్చింది ఒకటే భాష అందరితో అదే భాషలో మాట్లాడతా అదరా ఎవరి టీచర్ అంటే కొంచెం ఉంటుందని అంటారా బేటా సర్లే కానీ నేను పోతారా నాకు మస్తు పనులు ఉన్నాయి ఇల్లు కూడా షిఫ్ట్గా అయినాం కదా అపార్ట్మెంట్లో అందరు ఇల్లకి పోయి రావాలి తెలియాలి కదా ఆంటీ ఉందని చెప్పి ఎందుకు చెప్పు ఎందుకు అయ్యో అందరినీ కలుపుకుపోయి నీకు బేటా ఆంటీ వచ్చిందని తెలియాలి కదా అందరికీ అసలే నాకు ఇంట్లో సర్దుడంతా ఉందమ్మా నువ్వురా మా ఇంటికి మా ఇంట్లో పాలు ఉన్నాయి నీకు మంచి కాఫీ పెట్టిస్తా చాలా మాట్లాడుకుందాం సరేనా అబ్బాయిని అడిగినానని చెప్పు బేట వస్తారా మరి బాయ్ బాయ్ ఆంటీ ఎవరి కొత్త ఇంట్రొడక్షను మా ఇంట్లోనే ఇంతసేపు సోది కొట్టిందంటే అపార్ట్మెంట్ లో అందరు ఇళ్ళకి పోతుందంట వారి పరిస్థితి ఏంటో గోవింద గోవింద